నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత 5-6 నెలలుగా ఆంధ్ర రాష్ట్రంలో దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ మాధురి ఈ దంపతులు హల్చల్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చర్చ జరుగుతుంది. రాజకీయంగా వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీ గతంలో కొన్ని కారణాలతో వైఎస్ఆర్సీపీని సస్పెండ్ చేశారు దువ్వాడ శ్రీనివాస్ని. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ అనగానే ఏపీలో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ముఖ్యంగా సోషల్ మీడియాలో దువ్వాడకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. మరి అలాంటి దువ్వాడ శ్రీనివాస్ మరో సంచలనానికి వేదికగా మారారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం పరిధిలో గతంలో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. టెక్కలి ఇన్ఛార్జికి వేరే వాళ్ళని పెట్టారు. ప్రస్తుతం ఏ పార్టీతో సంబంధం లేకుండా ఉన్నారు దువ్వాడ శ్రీనివాస్. మరి గత అర్ధరాత్రి శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నిమ్మాడ మధ్య హైవే పైన తెల్లవారుజామున ఆకస్మికంగా కారేసుకొచ్చి రోడ్డుపైకి వచ్చి హల్చల్ చేశారు. రాజకీయ పరంగా దువ్వాడ శ్రీనివాస్ని హత్య చేయడానికి కుట్ర జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకులు dharmana సోదరుడు dharmana కృష్ణదాస్ వల్లే ప్రాణహాని ఉంది. dharmana కృష్ణదాసు దువ్వాడ శ్రీనివాస్ని హత్య చేయడానికి కుట్ర పన్నారనేది ఒక అగాంతక వ్యక్తి దువ్వాడ మాధురికి ఫోన్ చేశారట. అది కూడా కింజారపు అప్పన్న. మరి కింజారపు అనగానే దువ్వాడకి కింజారపుకి పొలిటికల్ రైవల్స్, ఇద్దరు కూడా రాజకీయ ప్రత్యర్థులు టెక్కల్లో. మరి అదే కింజారపు అప్పన్న అనే వ్యక్తి, కింజారపు అచ్చెన్నాయుడు గారి కుటుంబానికి సంబంధించి ఇంటి పేరు మీద కలిగిన అప్పన్న అనే వ్యక్తి మాధురికి ఫోన్ చేసి దువ్వాడ శ్రీనివాస్ని హత్య చేయబోతున్నారు పలానా వ్యక్తులు అని చెప్పిన ఆడియో కూడా కలకలంగా మారింది. మరి దీనిపైన తెల్లవారుజామునే నర్సన్నపేట ప్రాంతానికి నడి రోడ్డు పైన అక్కడికి వెళ్ళి దువ్వాడ శ్రీనివాస్ హల్చల్ చేశారు. ఎవరు వస్తారో రండి, ఏం చేస్తారో రండి, దేనికి భయపడను రండి అని చెప్పి ఒక సవాల్ విసిరాడు దువ్వాడ శ్రీనివాస్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చర్చ నడుస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో దువ్వాడ శ్రీనివాస్ వ్యవహార శైలి రాజకీయంగా హాట్ కామెంట్గా మారింది. మరి శ్రీకాకుళం జిల్లా ఎస్పీకి దువ్వాడ శ్రీనివాస్ కంప్లైంట్ చేశారు. ఎవరెవరి మీద కంప్లైంట్ చేశారంటే dharmana బ్రదర్స్ కృష్ణదాస్ పైన, అదేవిధంగా dharmana ప్రసాదరావు పైన కూడా కంప్లైంట్ ఇచ్చారనేది వార్తలు వస్తున్నాయి. అసలు దువ్వాడకి ధర్మానికి ఉన్న రాజకీయ వ్యవహారం గొడవలు ఏంటి? మరి ఒకే జిల్లా వాళ్ళు గతంలో కలిసి పనిచేశారు వైఎస్ఆర్సీపీలో. ఇవాళ ఆకస్మికంగా దువ్వాడిని హత్య చేసే పరిస్థితికి dharmana కుటుంబం ఎందుకు వచ్చిందనేది ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో పెద్ద హాట్ కామెంట్ ఇది. పోలీస్ ఆ దిశగా కూడా ఎంక్వైరీ చేస్తుంది. ఎందుకు dharmana కృష్ణదాస్ దువ్వాడకి మధ్య ఉన్న రాజకీయ విభేదాలు ఏంటి, రాజకీయ వివాదాలు ఏంటి, అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? అర్ధరాత్రి పూట దువ్వాడ శ్రీనివాసు రోడ్డు పైన హల్చల్ చేసి రండి ఎవరు వస్తారు రండి అని చెప్పి సవాళ్ళు విసురుతున్న పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనిపైన ఆ ప్రాంతం అంతా కూడా పోలీసులు మోహరించారు. జిల్లా ఎస్పీ గారు దృష్టి పెట్టారు. అసలు ఏం జరిగింది, ఫోన్ చేసి చెప్పిన వాళ్ళు ఎవరు, ఎందుకు చెప్పాడు, కాల్ లిస్ట్ తీస్తున్నారు, కింజరపు అప్పన్న అనే వ్యక్తి ఎవరు, అతనికి సంబంధం ఏంటి, అతనికి ఉన్న సమాచారం ఏంటి? కృష్ణదాస్ అనే వ్యక్తి, dharmana కృష్ణదాస్ అనే వ్యక్తి దువ్వాడ శ్రీనివాస్ని హత్య చేస్తారని చెప్పి చెప్పుకునే తీరు మరి ఎందుకు జరుగుతుంది? ఇద్దరు ఏమైనా రాజకీయ ప్రత్యర్థులా, ఏం జరుగుతుంది? పోలీసు కూడా చాలా నిశ్చితంగా పరిశీలిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా దువ్వాడ ఆంధ్రప్రదేశ్ ఏ మూలకి వెళ్ళినా కూడా హల్చల్ చేస్తున్న సందర్భం. మొన్నటిదాకా మా దువ్వాడ శ్రీనివాసు మాధురి మరి అనేక సినిమా వ్యవహారాల్లో కూడా కీలక పాత్ర పోషించారు. వాటిలో కూడా కొంత వాళ్ళు సినిమాలో కూడా నటించే ప్రయత్నం చేశారని కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళా ఒక కొత్త వ్యవహారాన్ని వెలుగులో తీసుకొచ్చారు. మళ్ళీ వెలుగులోకి వచ్చాడు దువ్వాడ శ్రీనివాస్. మరి ఎవరు హత్య చేస్తారు, ఎందుకు చేస్తారనే దాని మీద మరి అర్ధరాత్రి పూట నడి రోడ్డు మీదకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో కూడా తీయించుకుని మరి గ్రూపులో కూడా హల్చల్ అయ్యే పరిస్థితి ఏంటి? మరి దువ్వాడ శ్రీనివాస్ని హత్య చేయాలని చెప్పి ఎవరు అనుకున్నారు, ఎందుకు అనుకున్నారు? దీనిపైన పోలీస్ ఎంక్వైరీ నడుస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో రాజకీయ పరంగా దువ్వాడకి శత్రువులు ఎవరైనా ఉన్నారా, ఈ రాజకీయ వెనక ఎవరు వస్తుందన్న దాన్ని పోలీస్ విచారిస్తున్నారు. దీనిపైన క్షుణ్ణంగా సమాచారం తెలియవలసి ఉంది. ఏదేమైనా దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు మళ్ళా వార్తల్లోకి ఎక్కారు, సంచలనంగా మారారు. నిజంగా dharmana కృష్ణదాస్కి దువ్వాడకి గొడవలు ఉన్నాయా? నిజంగా అప్పన్న అనే వ్యక్తి చెప్పినట్టు దువ్వాడ శ్రీనివాస్ పైన dharmana కృష్ణదాసు హత్య చేయాలని చెప్పి అన్న కుట్ర పన్నారా లేదా అనేది పోలీసులు నిర్ధారించాలి. పోలీసులు ఆ దిశగా అడుగులు వేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఒక 2 రోజులు అయితే కానీ దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.